హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to Sonu Chotu cookings and vlogs. నేను ఇప్పుడు బీట్రూట్ పచ్చడి అయితే చేస్తున్నాను ఫ్రెండ్స్. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. బీట్రూట్ తినని పిల్లలకు, పెద్దలు కూడా సరిగా తినరు. అలాంటి వాళ్ళకైతే ఇలా పచ్చడి చేసి పెట్టండి. జ్వరం వచ్చినప్పుడు, జలుబు చేసినప్పుడు కూడా సూపర్ టేస్ట్ ఉంటుంది. ఫుల్ వీడియో చూడండి, స్కిప్ చేయకుండా. నేను ఒక 3 అయితే బీట్రూట్ తీసుకున్నాను. ఇవి చెక్కు తీసుకొని కడిగి ఒక ప్లేట్లో తీసుకొని ఇవి చిన్న చిన్న ముక్కలు కట్ చేసి పెట్టుకోవాలి. ఈ సైజులో అయితే కట్ చేసి పెట్టుకోవాలి ఫ్రెండ్స్. తర్వాత దీనికి కారం సరిపడా ఒక 20 పచ్చిమిర్చి అయితే వేసుకోవాలి. పచ్చిమిర్చి కొంచెం పండు మిరపకాయలు కూడా ఉండే, అవి కూడా వేస్తున్నాను. ఒక స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని ఒక్కటే పావుడు ఆయిల్ వేసుకొని ఫస్ట్ బీట్రూట్ ముక్కలు వేసుకోవాలి. వేసుకొని కలుపుకొని ఒక 5 నిమిషాలు మూత పెట్టి ఫ్రై చేసుకోవాలి. 5 నిమిషాల తర్వాత మూత తీసి కలుపుకొని పచ్చిమిర్చి వేయాలి. ఇప్పుడు పచ్చిమిర్చి వేసిన తర్వాత కలిపి మరో 8 నిమిషాలు అయితే మూత పెట్టి ఫ్రై చేసుకోవాలి. మధ్య మధ్యలో 2 టైమ్స్ అయితే తీసి కలపాలి. మంచిగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు కలపాలి. చూడండి, మంచిగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేయాలి. ఇలా బ్రౌన్ కలర్ అయిన తర్వాత స్టవ్ బంద్ చేసుకొని చల్లారబెట్టుకోవాలి. ఆ తర్వాత చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో చెంచాడు జీలకర్ర, ఒక 8 వెల్లుల్లి రెబ్బలు, ఆ తర్వాత ఫ్రై చేసి పెట్టిన పచ్చిమిర్చి, బీట్రూట్ వేయాలి. తగినంత సాల్ట్ వేయాలి. తర్వాత ఒక చిన్న ముక్క బెల్లం ముక్క వేయాలి. వేసిన తర్వాత ఒకటేసారి అయితే మిక్సీ పట్టుకోవాలి. ఒకసారి మిక్సీ పట్టుకున్న తర్వాత చింతపండు వేయాలి. చిన్న సైజు నిమ్మకాయ సైజు అంతా చింతపండు వేసి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఇలా మెత్తగా మిక్సీ పట్టుకొని ఇప్పుడు తాలింపు పెట్టుకోవాలి దీన్ని. ఈ పచ్చడి సూపర్ టేస్ట్ ఉంటుంది ఫ్రెండ్స్. నోరు రుచి లేనప్పుడు, జ్వరం వచ్చినప్పుడు, జలుబు చేసినప్పుడు ఈ బీట్రూట్ పచ్చడి తింటే ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఇప్పుడు తాలింపు పెడుతున్నాను. అదే ప్యాన్లో ఒక పావిడ ఆయిల్ వేడైన తర్వాత జీలకర్ర, ఆవాలు, మినప్పప్పు, శనగపప్పు, ఎండుమిర్చి ఇవి వేసిన తర్వాత మంచిగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేయాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత వెల్లుల్లి రెబ్బలు పొట్టు తీసి చిన్న చిన్నగా కట్ చేసి వేయాలి. ఆ తర్వాత కరివేపాకు, ఇవి మొత్తం ఫ్రై అయిన తర్వాత పసుపు వేయాలి. పసుపు వేసి కలుపుకొని ఇప్పుడు పచ్చడి వేసుకోవడమే. పచ్చడి వేసుకొని ఒక నిమిషం పాటు అయితే ఆయిల్లో కలపాలి. ఆయిల్లో ఇలా కలిపిన తర్వాత చూడండి, పచ్చడి అయితే ఎంత సూపర్ ఉందో. మా ఇంట్లో అయితే చాలా ఇష్టంగా తింటారు ఈ పచ్చడి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ పచ్చడను కొంచెం 5-10 నిమిషాల తర్వాత చల్లన తర్వాత స్టీల్ బౌల్లోకి తీసుకోండి. ఒక స్టీల్ బౌల్లోకి తీసుకుంటే మనకే చూడడానికి కొంచెం మంచిగా అనిపిస్తుంది.
సూపర్ అంటే సూపర్ టేస్ట్ ఉంటుంది ఫ్రెండ్స్. చల్లారిన తర్వాత స్టీల్ బౌల్కి అయితే తీసుకుంటున్నాను పచ్చడి. అయితే ఈ పచ్చడి ఒక అక్క లైవ్కి వెళ్ళినప్పుడు ఏం కూర వండినవరా అని అంటే బీట్రూట్ పచ్చడి చేసినాక అని చెప్పిన. బీట్రూట్ పచ్చడి కూడా చేస్తారా, బాగుంటుంది అంటే సూపర్ ఉంటుంది అక్క అని చెప్పిన. అన్న అయితే ఒక వీడియో పెట్టురా బీట్రూట్ పచ్చడి, నేను కూడా చేసుకుంటాను, నేను ఎప్పుడు ఫ్రై చేస్తాను, పచ్చడి ఎప్పుడు చేయలేంది. స్వప్నక్క నీకోసమే వీడియో పెడుతున్నాను.